అందరికీ నమస్కారం. ఈరోజు చాలా మంచి రోజు. ఏ రోజు అంటే కోట్లాది మంది అభిమానుల్ని సొంతం చేసుకున్న డాక్టర్ పద్మ విభూషణ్ మెగాస్టార్ చిరంజీవి గారి పుట్టినరోజు. ఆయన ఒక నటుడుగానే ప్రజలను ఆకట్టుకోలేదు. ఆయన ఎన్నో సేవా కార్యక్రమాలతో ప్రజలు లక్షలాది మంది జనాభాని ప్రాణాలను రక్షించిన గొప్ప సేవా తత్పరత ఉన్నటువంటి మహా వ్యక్తి. ఆయన బ్లడ్ బ్యాంక్, I bank ద్వారా చాలామంది ప్రాణాలను కాపాడారు. అలాగే మొన్న కరోనా సమయంలో ఆక్సిజన్ సిలిండర్లను ఇచ్చి చాలామంది ప్రాణాలను రక్షించిన వ్యక్తి. ఆయన పుట్టినరోజుని మనం ఒక వేడుకగా జరుపుకోవడం ఒకటే కాకుండా ఆయన స్ఫూర్తితో ప్రతి ఒక్కరూ మన జీవితంలో ఏదో ఒక సేవ కార్యక్రమాలు చేసే విధంగా మనం నడుచుకోవాలని కోరుకుంటున్నాను. అలాగే ఈరోజు వెంకటగిరి నియోజకవర్గంలో ఆయన పుట్టినరోజు సందర్భంగా మా గ్రామ దేవత అయినటువంటి శ్రీ పోలేరమ్మ అమ్మవారికి ఆయనకి ఆయు ఆరోగ్య ఐశ్వర్యాలు కలగాలని పూజించాము. అలాగే వాళ్ళ దేవుడైనటువంటి ఆంజనేయ స్వామికి కూడా ప్రార్థనలు జరిపాము. అలాగే ఈవినింగ్ ఆయన బర్త్డే సందర్భంగా కేక్ కటింగ్ కార్యక్రమాలు కూడా చేయబోతున్నాం. ఈ కార్యక్రమాలన్నీ చేయమని చెప్పి మా నెల్లూరు జిల్లా పర్యవేక్షిస్తున్నటువంటి శ్రీ వేములపాటి అజయ్ కుమార్ గారు మమ్మల్ని ఆదేశించడం, దాని అదే ఆ ప్రకారంగా మనం ఈరోజు ఈ కార్యక్రమాలను చేయడం జరిగింది. జై జనసేన, జై హింద్.
ఈరోజు మన సుప్రీం హీరో సినీ లోకంలో ఒక ధ్రువతారగా వెలుగుతున్నటువంటి సుప్రీం హీరో శ్రీ కొణిదెల చిరంజీవి గారి డెబ్బైవ జన్మదినం సందర్భంగా మా వెంకటగిరి నియోజకవర్గంలో జనసేన పార్టీ నాయకులము, వీర మహిళలు అందరం కలిసి వెంకటగిరి గ్రామదేవత పోలేరమ్మ తల్లికి, వారి కులదైవం అయినటువంటి శ్రీ ఆంజనేయ స్వామి వారి గుళ్ళో పూజా కార్యక్రమాలు నిర్వహించాము. చిరంజీవి గారు వారి కుటుంబము నిండు నూరేళ్లు ఆయురారోగ్య అష్టైశ్వర్యంతో ఇటు రాజకీయంగాను ఇటు సేవా కార్యక్రమాల్లోనూ ఎంతో మందికి పేద ప్రజలకు ఎన్నో సేవా కార్యక్రమాలు అందిస్తున్న ఈ కుటుంబానికి ముక్కోటి దేవతల ఆయు ఆశీస్సులు ఉండాలని కూడా కోరుకుంటున్నాము. జై జనసేన, జై హింద్.
ఒక సాధారణ వ్యక్తి తెలుగు సినీ ఇండస్ట్రీలో వెలుగో వెలుగులోకి రావాలి అంటే దశ దిశాలుగా ఎంత కష్టపడుతున్నారో ఇప్పుడు మనం చూస్తూనే ఉన్నాం. ఎంతో ఎంతో గొప్ప గొప్ప నటులు ఉన్నటువంటి ఆ కాలంలో ఎన్టీఆర్, ఏఎన్ఆర్ మరియు ఎస్వీఆర్ లాంటి దిగ్గజాలను కూడా నిల నిలదట్టుకొని కేవలం ఒక శివశంకర వరప్రసాద్ అనే ఒక సాధారణ వ్యక్తి నేడు ఆయన చేసినటువంటి నటన కావచ్చు, ఆయన చేసినటువంటి డ్యాన్సులు కావచ్చు, ఆయన పర్ఫార్మెన్స్ కావచ్చు, ప్రతి చిత్రంలోనూ వైవిధ్యం చూపుతూ ఎంతో మంది ఆ నూతన నటులకు కూడా ఇప్పుడు ఆదర్శప్రాయంగా ఉన్నాడు. నాలుగు దశాబ్దాల కాలం నుంచి నాలుగు తరాల వాళ్ళకి ఇన్స్పిరేషన్ గా నిలుస్తూ రేపు రాబోయే తరానికి కూడా ఆయన చేస్తున్నటువంటి సేవా కార్యక్రమాలు కావచ్చు, మరియు ఆయనటువంటి చేస్తున్న మంచి మంచి కార్యక్రమాలు మా అందరికీ ఎంతో స్ఫూర్తినిస్తూ ఉంటాయి. బ్లడ్ డొనేషన్ కావచ్చు, మరియు I bank ద్వారా కావచ్చు, ఈ మధ్య కరోనా టైంలో కూడా ఆక్సిజన్లు ఇవ్వడం కావచ్చు, చాలా మంచి కార్యక్రమాలు చేస్తూ ఆయన పద్మభూషణ్ నుంచి భారతరత్న స్థాయికి ఎదగాలని శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు, అలాగే పోలేరమ్మ తల్లి ఆశీస్సులు, ఆయన ఇలవేలుపు ఇంటి ఇలవైపోయినటువంటి ఆంజనేయ స్వామి వారి ఆశీస్సులు కూడా ఉండాలని ఈరోజు వెంకటగిరిలో పూజా కార్యక్రమాలు చేయడం జరిగింది. అలాగే సాయంత్రం కూడా కేక్ కటింగ్ చేసి మెగా అభిమానులు అందరికీ ఇది పండగ దినంగా జరుపుకుంటున్నాము. అందరికీ అభిమానులందరి తరపున ఆయనకి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. జై చిరంజీవ, జై జనసేన, జై హింద్. జై చిరంజీవ, జై చిరంజీవ, జై చిరంజీవ, star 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 star, జై చిరంజీవ.
ఇంకా
వచ్చేయండి వెనక్కి.
మంచి సక్సెస్ అన్న అనిల్ అన్న. ఓకేనా? వీడియో తీసా, వీడియో తీసుకున్నాను అందరూ ఉన్నప్పుడు.
అన్ని షాక్లు ఇస్తున్నాయి, అన్ని షాక్లు ఇస్తున్నాయి ఈరోజు.
పట్టుకోండి, పెద్దాలకు పెట్టండి.
చెయ్యేస్తే చాలు కానీ.
అన్నా అరవబాకనా, అవన్నీ పడతాయి మన దాంట్లో.
Happy birthday megastar Chiranjeevi sir గారు.
Happy birthday megastar,
Chiranjeevi.
జన్మదిన శుభాకాంక్షలు.
పిల్లకాయలు ఉన్నాయి చూడన్నా, దాంట్లో పెట్టించేయండి పిల్లకాయలు. శుభలక్ష్మమ్మ.
ఇందిరా ఎంతసేపా?